Sometimes you might like, or might dislike certain aspects. Nothing I don't know. Not everything has to be appreciated. Not everything has to be liked. When it comes to this particular incident, the uh, in major pandemic, and first of all, Kalinga uh, CM uh, they had, they were never uh, not unlike uh, previous regime. YCP regime, not very Akhara. तब मैं आएंगे अगर बेनिफिट शोज़ कि दे हैड गिवन ए ग्रेट इंक्लूसिव इंक्लूडिंग सावर आल डी बिग फिल्म्स आई थिंक आह हिस बिंग वेरी कैरियस यून फॉर पुष्पा उसे देखने वाला अनिवार्य रुपए लिए तो आटे दे हैड गिवन बेनिफिट शोज़ ऐसे इसमें तरीकात्स पड़ा थिएटर या हम तेरे को ड హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నాను అంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ఎప్రిసియేట్ స్వాలి ఈవెన్ ఫర్ గా అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter Do you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very delicate. Well you cannot put a uh, price tag మేబి ఐ నోట్ మేబీ పోలీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీసుని ఎందుకు పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హావ్ టు విజన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 నాకు అంత వద్దు వెళ్ళే కొద్దీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దేర్ కుడ్ బి ఇష్యూ ఫర్ ఇష్యూఫర్ కౌంటర్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ బిట్ నో దేవు పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ అరేంజ్మెంట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ తప్పు ఆ స్టాఫ్ చెప్పి ఉండాలి ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ విత్ దగ్గర తెలుసు అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంటాం లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను నిఫాయామేస్తే నేను తప్పు చేసిన ట్రీట్మెంట్ ఫర్ ఎనీ వెళ్ళి వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి మనకి మనకి ఒక నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఆ పాపం చనిపోయినప్పుడు నిజం దొరకదు ఇట్స్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అయితే ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొడుతు పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా కూడా నేను వెళ్ళి ఆ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నాం

ఇలాంటి ఐ సిచ్యువేషన్ లో నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని అని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపోయి కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది ఉంటే బాగుండేది అది నాక నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుండా ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఆన్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ అయికండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ప్రోగ్రాం అనుకుంటాను ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ కోసం లేదా ఇలా చేయి లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుంటాం దట్ ఈస్ వన్ వన్ హార్ంగ్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హౌ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారు అంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము ఏదేశంలో టేకినా వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థనలు చేస్తున్నాం దే ఆర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితుల్లో నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ వన్ యాక్ట్ ఒక బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం చేశారు మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ క్యారెక్టర్ అని తెలుసు దట్ ఈస్ వన్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ దా ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ వీ డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూడ్ అడ్ అన్ సైన్ వితౌట్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యువర్ ఇట్ ఇస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హీస్ బియాండ్ అవ్వార్ట్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఐ మ్యాన్ ఆఫ్ దర్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత మేము పోషించే హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టిక్ ఈ పర్టికులర్ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ఏం ము చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక పొజిషన్ లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే పోతే మాకు ప్రాబ్లం వస్తుంటారు డబుల్ సో సో ఇట్ ఈస్ టఫ్ కాల్ ఫర్ ద టేక్ ఇవన్నీ చూస్తే సింపుల్ అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ రైట్ ది టీమ్ ఫాల్ట్ కూడా ది కమ్ టుగెదర్ దిషు ఆ స్ట్రిక్ బై ద హీరో అది చేసి ఉండాలి దాన్ని ఏం చేస్తున్నాడు ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీం చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు కదా సో దాని తర్వాత జరిగింది జరిగిన ఏమైపోతుంది ఇట్స్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి ఆయన అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అలార్జున గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ నేను నా మాకు హీరో నుంచి కదా రేణు కళక్ చాలా కాలం నాకు అండ్ ఆలో హీ అ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ సహా ఆ జుబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఇదేం లేదు ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అని కొట్టేళ్ళు అలా జరగదు అంత తెలియదు అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కరెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా